అట్ లాస్ట్కి జానీ మాస్టర్ విషయానికి వస్తే జానీ మాస్టర్కి ఇప్పుడు బెయిల్ వచ్చి బెయిల్ వచ్చింది, మధ్యంతర బెయిల్ అనేది వచ్చింది. సో ఇప్పుడు ఎలా చూడొచ్చు అంటారు? జానీ మాస్టర్ అనే వ్యక్తి తప్పు చేశాడనంటే తప్పు చేయనంటే బెయిల్ వచ్చింది కాబట్టి కొన్ని సవర సవరణలు చేసి బెయిల్ ఇచ్చే ఉద్దేశాలు ఉన్నాయి. సో ఇప్పుడు నెక్స్ట్ జానీ మాస్టర్ గారి ఫ్యూచర్ ఎలా ఉండబోతుందని మీరు భావిస్తున్నారు?
ఇప్పుడు బెయిలు అనేది సహజ న్యాయ సూత్రాల ప్రకారం ఒక నేరస్తుడిగా ఆపాదింపబడిన వ్యక్తికి ఉన్న ప్రాథమిక హక్కు బెయిల్ అనేది.
ఉమ్,
అది బెయిలు రావడం పెద్ద విశేషం ఏమీ కాదు.
ఉమ్,
కాకపోతే పోక్సో యాక్ట్లో తొంభై రోజులు బెయిల్ రాదు అనేది ఒక నిబంధన.
ఉమ్,
అంటే ఛార్జ్షీట్ వేసే వరకు కూడా బెయిల్ ఇవ్వద్దు అనేది ఉంటుంది. ఎందుకంటే నే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళని వీళ్ళు ఏమైనా భయపెట్టి ఏమైనా చేస్తారు, బెదిరిస్తారు, సాక్షుల్ని బెదిరిస్తారు అనే ఉద్దేశంతో ఇవ్వరు.
ఉమ్,
కానీ జానీ మాస్టర్ విషయంలో ఒక ప్రత్యేక పరిస్థితి ఏంటి అంటే, ఆయనకి ఒక నేషనల్ అవార్డు వచ్చింది, రాష్ట్రపతి దగ్గర నుంచి అవార్డు తీసుకోవాలి, అందుకోసం అని చెప్పి ఆ కారణం చూపించారు కాబట్టి ఆయనకి బెయిల్ ఇచ్చారు, కానీ లేకపోతే బెయిల్ దొరికేది కాదు.
ఉమ్, ఉమ్,
అసలు ఇప్పుడు ఇంకొంతమంది ఏం వాదించారంటే, అసలు ఈ ఇలాంటి లైంగిక వేధింపులు ఎదుర్కొనే వ్యక్తికి అసలు అవార్డు ఇవ్వటం ఎంతవరకు కరెక్టు?
ఉమ్,
ఇప్పుడు అవార్డు ఇస్తేనే కదా తీసుకోవటానికి వెళ్ళగలిగేది, అసలు ఇవ్వద్దు అని కొంతమంది మాట్లాడారు.
ఉమ్,
ఏది ఏమైనా సరే ఆయనకి బెయిల్ ఇచ్చినంత మాత్రాన ఆయన నిర్దోషిగా విడుదల ఏం చేయలే.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి అయినా అంతే, ఆయన ఈ రోజుకి నిర్దోషిగా ఏమీ ఒప్పుకోలే కోర్టు, ఆయన బెయిల్ మీదే ఉన్నాడు.
బెయిల్ మీదే ఉన్నారు. ఉమ్,
అట్లాగే ఇప్పుడు కవిత అయినా అంతే, బెయిల్ మీదే ఉన్నారు. మీ మీద నేరం నేరారోపణ చేయబడింది, అది మీరు ఆ నేరం మీరు చేయలేదు అని మీ క్లీన్ చిట్ ఇంకా ఇంతవరకు రాలా.
ఉమ్,
రేపు ట్రయల్ జరిగిన తర్వాత తీర్పు వచ్చిన తర్వాత ఏమంట కోర్టు ఏమంటుందో చూడాలి. ఒకసారి కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టే సుప్రీం, కోర్టుదే పై మాట,
ఉమ్. ఓకే.
ఇంకెవరు మనం మాట్లాడడానికి లేదు.
ఉమ్, ఉమ్.
కోర్టుకి వెళ్ళనంత వరకే ఏదైనా కానీ, కోర్టుకంటూ వెళ్ళిన తర్వాత ఇప్పుడు కొన్ని రాజీపడే కేసులు ఉంటాయి. ఇప్పుడు ఈ కేసు రాజీపడే కేసు కూడా కాదు.
అవును.
కాబట్టి ఏంటి అంటే బెయిల్ ఇచ్చినంత మాత్రాన అదే ఆయనకు ఉన్న ఒక వెసులుబాటు మాత్రమే
ఉమ్. అంటే ఆయన జాబ్ చేసుకోవడానికి కానీ వెసులుబాటు అనుకోవచ్చా?
అని కాదు. ఆరు నుంచి పది వరకే ఇచ్చారు, ఆ అవార్డు తీసుకోవటం కోసం ఇచ్చారు.
ఉమ్.
ఆయన మళ్ళీ ఆ పదో తారీఖు తర్వాత మళ్ళీ జైలుకి రావాల్సిందే.
ఓకే.
మరి ఈసారి ఎప్పుడు బెయిల్ ఇస్తారో తెలియదు. ఇది మధ్యంతర బెయిల్, ఇంటీరియం బెయిల్ అంటారు దీన్ని.
ఓకే.
మధ్యంతరంగా ఎవరిదన్నా ఇంట్లో మనిషి చనిపోతేనో, లేకపోతే ఇంట్లో పెళ్ళి ఏదన్నా ఉంటేనో, లేకపోతే ఇట్లాంటి అవార్డు వచ్చిందని ఇట్లా ఏదన్నా ఈ కారణం చూపించి బెయిల్ తీసుకోవటాన్ని మధ్యంతర బెయిల్ అంటారు.
ఉమ్,
మామూలుగానే చట్ట ప్రకారం బెయిల్ వచ్చేది మామూలుగా బెయిల్ వచ్చిందంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వచ్చింది చట్ట ప్రకారం వచ్చిన బెయిలు.
ఉమ్,
చట్ట ప్రకారం బెయిల్ వచ్చినా, ఇంటీరియం బెయిల్ వచ్చినా, యాంటిసిపేటరీ బెయిల్ తీసుకున్నా, ఏం తీసుకున్నా సరే నేరం అలాగే ఉంటుంది. ఆ నేర నిరూపణ అవ్వలేదు, కానీ నేరం అయితే ఆపాదించబడి ఉంది, అది అట్లనే కొనసాగుతుంటుంది.
ఉమ్. ఓకే.
తర్వాత తీర్పు వాదనలు ప్రతివాదనలు విన్న తర్వాత, సాక్ష్యాధారాలు ప్రొడ్యూస్ చేసిన తర్వాత జడ్జి ఏం నిర్ణయం తీసుకుంటాడనేది జడ్జికి సంబంధించిన విషయం.
ఓకే.
జడ్జి నోట్లోంచి తీర్పు తుది తీర్పు వెలువడేంత వరకు కూడా ఈయన నిర్దోషని అనడానికి లేదు, దోష అనడానికి లేదు.
Okay.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.